బయట మార్కెట్లో దొరికే షాంపూల వల్ల ఉన్న జుట్టు పోతుంది, ఉంచుకున్న జుట్టు కూడా పోతుంది. ఇంకా డెలివరీ అయ్యాకైతే నా హెయిర్ అయితే ఇక చెప్పలేమన్నమాట, సన్న తోక అయిపోతుంది అనమాట. ఇంకా దానికి తోడు షాంపూస్ బట్టి అవి ఇవి డాండ్రఫ్ అని అసలు ఫుల్ ఊడిపోతుంది అనమాట హెయిర్. సో ఇది మార్నింగే వీళ్ళైతే నాకు కనపడ్డారనమాట. సో అప్పట్లో మనకి చెట్టు ఉండేది, మా తోటలో అయితే ఒక చెట్టు ఉండేది, మంచిగా కోసుకొని మంచిగా హెడ్ బాత్లు చేసుకునేటోళ్ళం. కానీ ఇప్పుడు ఏదైతే నిజంగా కనుమరుగైపోయాయి, అస్సలు కానరాట్లేదు. ఇంకా ఉన్నాయా అంటే మనం ఇక వాటిని ఒలిచి పిసికి మనం ఇక స్నానం చేయడం, మనం రుద్దకోవడం కూడా మనకు రాదనమాట. ఇవన్నీ తంటాలు ఎందుకని ఈ షాంపూలు వాడుతున్నాం. ఇక మనం మన బద్ధకానికి తగ్గట్టే మన జుట్టు కూడా అంతే ఊడిపోతుంది. ఇవన్నీ చెక్ పెట్టేద్దాం అన్నట్టు ఇవ- ఇక మన ఇంటి ముందుకే వచ్చింది కదా, వీటిని ఎందుకు వదిలిపెట్టాలన్నట్టు బేరం చేద్దామని చూస్తే ఆ మానిక అంటారు కదా, సో మరి దానికి ఎంత వస్తుందో నాకైతే తెలియదులే కానీ మానిక వన్ ట్వంటీ రూపీస్ అంట. మరి ఇది వర్తా కాదా అన్నట్టు మా హస్బెండ్ అయితే బేరం ఆడుతున్నారు. సో ఒప్పించారనమాట, హండ్రెడ్ రూపీస్కి ఒక మానిక ప్లస్ సగం అయితే ఇస్తామన్నారు. ఇదేమో షీకాకాయ అంట, షీకాకాయ అంటే నాకు తెలియదులే కానీ ఇది కూడా బెస్ట్ అన్నారు. కానీ ముందైతే ఇది ట్రై చేద్దాం అన్నట్టు ఇవి తీసుకున్నాం. ఇంతకీ మీరు చెప్పండి గైస్, ఇవి మీరు ఇంకా వాడుతున్నారా? వాడితే కనుక ఇది వర్తా లేదా చెప్పండి ఖచ్చితంగా.